ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs. తేదీ డిసెంబర్ 10, 2024. వారం మంగళవారం. తిథి దశమి రాత్రి 3:43 వరకు. నక్షత్రం ఉత్తరాభాద్ర నక్షత్రం మధ్యాహ్నం 1:30 వరకు. వర్జ్యం రాత్రి 12:39 నుండి 2:08 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:39 నుండి 9:24 వరకు మరియు రాత్రి 10:43 నుండి 11:34 వరకు. శుభ సమయం ఉదయం 8 గంటల నుండి 8:30 వరకు మరియు సాయంత్రం 4:30 నుండి 5:15 వరకు. రాశి ఫలాలు. మేషరాశి. పనుల్లో కొంత జాప్యం ఏర్పడుతుంది. శత్రువుల వ్యూహాలను భంగం చేస్తారు. అసాధ్యం అనుకున్న కార్యక్రమాల్లో సైతం కొంత పురోభివృద్ధి సాధించి అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తారు. మేషరాశివారు నరదృష్టి నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ కార్తికేయ కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Vrushaba Rasi. వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా బాగుంటుంది. ఇతరుల విషయాల్లో తలదూర్చకుండా మీ పని మీరు చేసుకుని పోవడం మంచిది. ఆర్థికపరమైన వ్యవహారాల్లో స్వల్ప మార్పులు చోటు చేసుకుంటాయి. వృషభ రాశివారు మరిన్ని శుభ ఫలితాల కొరకు హనుమాన్ సింధూరాన్ని ధరించడం, శ్రీ ఆంజనేయ స్తుతిని పఠించడం శుభదాయకం. Mithuna Rasi. బంధువులతో వివాదాలు తప్పకపోవచ్చు. వ్యాపార లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి. కొంత వాగ్వివాదాలు చోటు చేసుకుంటాయి. వాటి వల్ల నష్టాలు అనుభవపూర్వకంగా తెలుసుకోగలుగుతారు. మిథున రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Karkataka Rasi. వృత్తి ఉద్యోగాల పరంగా సముచితమైన స్థానాన్ని సాధించడానికి విశేషమైన కృషిని చేస్తారు. ఆర్థికపరమైన అంశాలపైన దృష్టిని సారిస్తారు. సానుకూల ఫలితాలను కూడా సాధిస్తారు. కర్కాటక రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, గోసేవ చేయడం శుభదాయకం. Simha Rasi. పుకార్లు ప్రచారంలో ఉంటాయి. మీకు సంబంధించిన వ్యక్తిగత రహస్యాలను బహిర్గతం చేస్తున్న వ్యక్తులను కట్టుదిట్టంగా పట్టుకోగలుగుతారు. దైవచింతన కలిగి ఉంటారు. సింహరాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ సుబ్రహ్మణ్య అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Kanya Rasi.
ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. అనుకోని అవకాశాలు లభిస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకుంటారు. సంతానం యొక్క చదువు విషయాల్లో సానుకూలమైన నిర్ణయాలు తీసుకుంటారు. కన్యా రాశివారు సర్వరక్ష చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య కవచ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Tula Rasi. మీరు తలపెట్టిన అన్ని పనులు ఎలాంటి ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా జరుగుతాయి. కుటుంబ విషయాల్లో పురోగతికి చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. పదునైన వస్తువులకు దూరంగా ఉండండి. తులారాశివారు హనుమాన్ వత్తులతో దీపారాధన చేయడం, హనుమాన్ చాలీసాను పఠించడం శుభదాయకం. Vruschika Rasi. నూతన ఉద్యోగ అవకాశాలను అన్వేషించడంలో సఫలం కాగలరు. విద్యార్థిని విద్యార్థులకు అనుకూలమైన కాలం. మొండి బాకీలు వసూలవుతాయి. మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. వృశ్చిక రాశివారు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య పంచరత్న స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. ఆర్థికపరమైన వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. ఆధునిక కాలానికి తగినట్లుగా మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి మీ జీవనశైలిపై దృష్టిని సారిస్తారు. కొత్త రుణాలు చేస్తారు. ధనుస్సు రాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Makara Rasi. క్రమశిక్షణకు ప్రాధాన్యతనిస్తారు. ఆర్థికపరమైన అంశాలు సంతృప్తికరంగా ఉంటాయి. మీ నిర్లక్ష్యం వల్ల కొన్ని చేదు అనుభవాలను ఎదుర్కోవలసి వస్తుంది. మకర రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Kumba Rasi. వ్యాపార వ్యవహారాలు సున్నితమైన అంశాలతో ముడిపడి ఉంటాయి. అనుకోని అవకాశాలు మీకు చేతికి అందివస్తాయి. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. కుంభరాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Meena Rasi. ఏ విషయంలోనూ తొందరపడకుండా సంయమనాన్ని పాటిస్తూ సమయం కోసం వేచి ఉంటారు. అతి ముఖ్యమని భావించిన వ్యవహారాలను సానుకూలపరుచుకోగలుగుతారు. Meena Rasi వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ యంత్రోద్ధారక హనుమస్తోత్రాన్ని పఠించడం శుభదాయకం.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.